నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి ధారూర్ మండలం నుండి బీజేపీ పార్టీకి ఫామ్ 20 ప్రకారం 628 ఓట్లతో మెజారిటీ సాధించాం. మండల ప్రజల ఆదరణకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మండల అభివృద్ధిలో అనుక్షణం ముందుంటాం. వికారాబాద్ నియోజకవర్గ బిజెపి పార్టీ కోఆర్డినేటర్ వడ్ల నందు.
కొన్ని ఇట్లా 455 ఈ విధంగా చేసింది. ఇది ఎందుకైందంటే ధారూరు మండలం నుంచి కొన్ని గ్రామాలు అక్కడ వికారాబాద్ మండలంలో కలిసినాయి. నాలుగు గ్రామ నాలుగు, ఆ నాలుగుట్ల మైనస్ వచ్చినాయి కాబట్టి నాలుగుట్ల గోధుమగూడలో ఒకటి ప్లస్ వచ్చింది, సర్పన్పల్లిలో 400 మైనస్ వచ్చింది, 402 మైనస్ వచ్చింది, ఇటు రాళ్ళ చిన్నపల్లిలో వచ్చింది, జైదుపల్లిలో ఒక 60 నుంచి 65 మధ్యలో మైనస్ వచ్చింది. ఆ మైనస్ను ఇక్కడ ధారూరు మండలంలో అయినందుకు కొంచెం తగ్గింది. కానీ అవన్నీ వికారాబాద్ మండలంలో పోయినాయి కాబట్టి ధారూరు మండల మెజార్టీ 628. బంటారం మెజార్టీ మేము మీకు అందరికి కూడా ఇస్తాం. వికారాబాద్ నియోజకవర్గం సంబంధించింది మర్పల్లిలో 5545, మోమిన్పేటలో 2271, వికారాబాద్ రూరల్ మండలం 220, వికారాబాద్ మున్సిపాలిటీ మేము 2-3 వేల మెజార్టీ అనుకున్నాం, అక్కడ కొంత తగ్గింది, 356 మాత్రమే మాకు రావడం జరిగింది. ధారూరు మండలం నుంచి 628, బంట్వారం నుంచి ఓన్లీ 72 ఓట్లు మేము మైనస్లో ఉన్నాం. కోట్పల్లి మండలం నుంచి 653 మైనస్లో ఉన్నాం. మొత్తంగా పోస్టల్ బ్యాలెట్లో మాకు 1550 నుంచి సుమారుగా 2000 మధ్యలో మాకు బీజేపీ లీడ్లో ఉంది. ఇవన్నీ కలుపుకుంటే సుమారు 6000 మెజార్టీ అట్లా వాళ్ళకు కాంగ్రెస్కి రావడం. సరే, మేమందరం కొత్తగా వచ్చి పరస్పరం అందరు పరిచయాలు, గ్రామాలకు వెళ్ళే లోపల సమయం లేకుండా ఖచ్చితంగా రాబోయే రోజు అన్ని ఎన్నికల్లో కూడా మేము అందరినీ ఖచ్చితంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేస్తాం. ఖచ్చితంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ 3.0 అనే ఒక నినాదాన్ని మేము తీసుకుపోతాం. నరేంద్ర మోడీ గారు ఈరోజు నిజంగా గొప్ప ఋషి. ఈరోజు దేశ రాజకీయాలు ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానానికి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచ దేశాలే ఈరోజు చేతులెత్తి దండం పెడుతున్నాయి. ఖచ్చితంగా మన బలమైన ఆర్థిక వ్యవస్థగా జీడిపిని తీసుకొచ్చి అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా మన దేశాన్ని నంబర్ 2 నుంచి నంబర్ 3 ఆ దిశగా 2029 వరకు తీసుకొస్తాడు. ఖచ్చితంగా మన రాష్ట్రం నుంచి వచ్చినటువంటి బండి సంజయ్, మంత్రి పదవి వచ్చినటువంటి బండి సంజయ్ గారికి, అదేవిధంగా కిషన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము ధారూరు మండల పక్షాన, అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గ పక్షాన. మాకు ఇంత సమయం కేటాయించిన మీ అందరికీ, నాయకులకు, ప్రెస్ మిత్రులకు మరియు బీజేపీ పార్టీని ఎన్నో ఏళ్ళుగా నమ్ముకున్నటువంటి సీనియర్లకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరి బాగోగులు, మీ అందరి కోసం మేమందరం, నేను ఎప్పుడైనా అండగా ఉంటా. మీకు ఏ కష్టం వచ్చినా నా కుటుంబ సభ్యులు లేక నేను మీరు చూస్తున్న వడ్లనంద్ ఫౌండేషన్ ద్వారా మా ఫౌండేషన్
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.